అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ 13. ఈరోజు అక్షిత మేడం ల్యాబ్ చూసుకుంటారు. అండ్ క్లాస్ మానిటర్కి చెప్పు బృందాకి హెల్త్ బాగాలేదు అని, ఇంటికి వెళ్ళిపోతున్న సంగతి. నువ్వు తనని అక్కడి వరకు డ్రాప్ చేయి, అక్కడి నుంచి నేను తీసుకుని వెళ్తా అని చెప్పి కాల్ కట్ చేసి హాఫ్ డే లీవ్ అడిగి కనీసం ఫుడ్ కూడా తినకుండా స్టార్ట్ అయ్యాడు సంజయ్. ఇక్కడ ఫోన్ కాన్వర్సేషన్ మొత్తం కార్తిక్కి చెప్పి అక్కడి నుంచి బృందా దగ్గరికి వెళ్లారు ఇద్దరు. బృందా క్లాస్ రూమ్లో ఇందాక వీళ్ళు వెళ్ళినప్పుడు ఏ పొజిషన్లో అయితే ఉందో అదే పొజిషన్లో ఉంది ఇప్పుడు కూడా. సంధ్య బృందా దగ్గరికి వెళ్ళి, బృందా పదా వెళ్దాం అని తనని లేపింది. ఎక్కడికి? అయినా నేను ఎక్కడికి రాను అంది బృందా. ఇంటికి, సంజయ్ సార్ నీకోసం వెయిట్ చేస్తున్నారు పదా అని చెప్పింది సంధ్య. ఆఫ్టర్నూన్ సార్ది ల్యాబ్, సార్ ఎందుకు నా కోసం వెయిట్ చేస్తారు అడిగింది బృందా. ఏమో అక్షిత మేడం హ్యాండిల్ చేస్తారంట ఈరోజు ల్యాబ్, సరే నిన్ను తీసుకొని రమ్మన్నారు అని చెప్పి బ్యాగ్ సర్దుకో, రే కార్తిక్ దీనికి హెల్ప్ చేయి అని చెప్పి క్లాస్ సిఆర్ దగ్గరికి వెళ్ళింది. కల్పన, అది బృందాకి అస్సలు బాలేదు, అందుకే తను ఇంటికి వెళ్ళిపోతుంది అని చెప్పింది సంధ్య. ఆఫ్టర్నూన్ ల్యాబ్ ఉంది కదా, ఒకసారి సంజయ్ సార్కి ఇన్ఫార్మ్ చేయండి, సార్ ఓకే అంటే వెళ్ళండి అని చెప్పింది కల్పన. మేము ఆల్రెడీ సంజయ్ సార్తో మాట్లాడాం, పంపించమన్నారు అని చెప్పింది సంధ్య. నాకు నమ్మకం లేదు, నేను ఒకసారి సార్కి కాల్ చేస్తా అని చెప్పి సంజయ్కి కాల్ చేసింది కల్పన. కాల్ కట్ అయ్యే టైంకి లిఫ్ట్ చేశాడు సంజయ్. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ వినయంగా విష్ చేసింది కల్పన. గుడ్ ఆఫ్టర్నూన్ కల్పన, ఎందుకు కాల్ చేశావు అని అడిగాడు సంజయ్. అదే సార్, బృందాకి హెల్త్ బాగాలేదు అంట సార్, తను వెళ్ళిపోతుంది అంట. నేను మీ దగ్గర పర్మిషన్ తీసుకోమంటే ఆల్రెడీ తీసుకున్నాను అని చెప్పింది సంధ్య. మీ దగ్గర పర్మిషన్ తీసుకుందా సార్ అని అడిగింది కల్పన. హా, తను నా దగ్గర పర్మిషన్ తీసుకుంది, నువ్వు తనని పంపించేసేయ్. అండ్ అలాగే నేను కూడా ఆఫ్టర్నూన్ క్లాస్లో ఉండడం లేదు, ల్యాబ్లో ఎవరూ గోల చేయడానికి వీల్లేదు, అక్షిత మేడం తీసుకుంటారు ఈ వీక్ మీకు ల్యాబ్ అని చెప్పాడు సంజయ్. ఓకే సార్ అని చెప్పి ఫోన్ కట్ చేసింది కల్పన. ఇక బృందాన్ని తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు సంధ్య కార్తిక్ ఇద్దరు. ఇక్కడ అక్షిత దగ్గరికి వచ్చాడు సంజయ్. ఏమైందన్నయ్య, తినేసావా అని అడిగింది అక్షిత. అక్షిత, నీకు ఆఫ్టర్నూన్ నుంచి ఏ పీరియడ్స్ లేవు కదా, నువ్వు నా ల్యాబ్ చూసుకో, నేను ఆఫ్ తీసుకున్నాను అని చెప్పాడు సంజయ్. సరే సరే జాగ్రత్త అని చెప్పి పంపించింది అక్షిత సంజయ్ని. అక్షితకి చెప్పేసి అక్కడి నుంచి తన కారులో స్టార్ట్ అయ్యాడు సంజయ్. ఎప్పుడు తను వెయిట్ చేసే ప్లేస్లో బృందా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు.
సంజయ్ వెళ్ళిన ఒక 5 మినిట్స్ లోపే అక్కడికి వచ్చారు Sandhya, Karthik and Brinda. Bye Brinda, bye sir అని ఇద్దరికీ చెప్పేసి తిరిగి క్లాస్కి వచ్చేశారు ఇద్దరు. కార్లో స్టార్ట్ అయ్యారు బృందా, సంజయ్. బాగా ఏడవడం వల్ల నిజంగానే తలనొప్పి వచ్చి తనకి తెలియకుండానే సంజయ్ భుజం మీద తల వాల్చి పడుకుంది బృందా. సంజయ్ కూడా మెల్లగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు బృందాని చూసుకుంటూ. ఇల్లు రాగానే తనని లేపాడు సంజయ్. మెల్లగా కళ్ళు తెరిచింది బృంద. ఎక్కడున్నాం మనం అని అడిగింది బృంద. ఇంకెక్కడుంటాం, మన ఇంటి దగ్గరకి వచ్చాం, కార్ దిగు అని చెప్పాడు సంజయ్. అలాగే సార్ అని చెప్పి కార్ దిగింది బృంద. సంజయ్ కార్ పార్క్ చేసి బయటికి వచ్చాడు. ఇద్దరూ కలిసి లిఫ్ట్లో ఇంటికి వెళ్లారు. ఇంట్లోకి వెళ్ళగానే బృంద, నీ బ్యాగ్లో నుంచి బాక్స్ తీసి ఇవ్వు, ఒకసారి ఫుడ్ మళ్ళీ రీహీట్ చేస్తాను అని సంజయ్ చెప్పడంతో అలాగే అని చెప్పి బాక్స్ సంజయ్ చేతికి ఇచ్చి బట్టలు మార్చుకోవడానికి తన రూంలోకి వెళ్ళింది బృంద. సంజయ్ ఒకవైపు ఫుడ్ రీహీట్ చేస్తూ ఇంకోవైపు స్ట్రాంగ్గా అల్లం టీ పెడుతున్నాడు. ఫుడ్ వేడి చేయడం అయిపోయాక టీ ఆఫ్ చేసి 2 కప్స్లో పోసి బృందా దగ్గరికి వెళ్ళాడు. బయట నుంచి డోర్ క్లోజ్ చేసి ఉండడంతో బృందా రావచ్చా అని అడిగాడు సంజయ్. హా రండి సార్ అని బృందా చెప్పడంతో డోర్ తీసుకొని లోపలికి వెళ్ళాడు. అక్కడ తన కాలేజ్ యూనిఫామ్ మడత పెడుతూ కనిపించింది బృందా. బృందా ఇదిగో టీ తీసుకో, తలనొప్పిగా ఉంది కదా, టీ తాగితే తగ్గుతుంది అని చెప్పి టీ కప్ బృందా చేతిలో పెట్టేసరికి తాగుతూ ఉంది. బృందా పక్కనే కూర్చొని తను కూడా టీ తాగుతూ ఉన్నాడు. బృందా అని మృదువుగా పిలిచాడు సంజయ్. సంజయ్ వైపు చూసింది బృందా. ఏమైంది సడన్గా, ఎందుకలా ఉన్నావు అడిగాడు సంజయ్. అంటే సార్ అది తలనొప్పి అంటూ ఏం చెప్పాలో తెలియక ఆగిపోయింది. నిజం చెప్పు అని సంజయ్ కనీ కనిపించని నవ్వుతో అడిగేసరికి కాస్త తడబడుతూ అది అది నిజమే, నేను చెప్తుంది నిజమే అంది బృంద. సరే సరే పద తిందాం అని సంజయ్ అనడంతో ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. అక్కడ సంజయ్ వేడి చేసి పెట్టిన ఫుడ్ కనిపించడంతో బృంద ఇద్దరి ప్లేట్స్లో వడ్డించింది. మీరు నా వల్ల తినకుండా అయిపోయింది, I'm sorry sir అంది బృంద. అది సరే గాని రేపు మనం ఒక ప్లేస్కి వెళ్దాం, ఓకేనా అడిగాడు సంజయ్. ఎక్కడికి అని అడిగింది బృంద.
ఎక్కడికో ఒక దగ్గరికి. అలా ఇంట్లో ఉండి నా మొహం నువ్వు, నీ మొహం నేను ఏం చూస్తాం చెప్పు, అందుకే కాసేపు అలా సరదాగా వెళ్ళొద్దాం అని సంజయ్ అనగానే అలాగే సార్ అని చెప్పింది బృంద. కానీ రియల్లీ సారీ సార్, నా వల్ల మీరు క్లాస్ తీసుకోవడం అవ్వలేదు, ఫుడ్ టైంకి తినలేదు చెప్పింది బృంద. సరే అవన్నీ వదిలేసే, ఇప్పుడు చెప్పు, అంత సడన్గా నీకు తలనొప్పి ఎందుకు వచ్చింది, క్లాస్లో ఎందుకు ఏడిచావు అడిగాడు సంజయ్. అంటే అది అది అంటూ ఆగిపోయింది బృంద. హా చెప్పు బృంద అన్నాడు సంజయ్. బాగా ఆకలేస్తుంది, ముందు తిందామా అడిగింది బృంద. సరే అని తిన్నారు ఇద్దరు. ఇద్దరూ తినేసిన తర్వాత సంజయ్ ఆ టాపిక్ లేపేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళు వెళ్ళు, ఎన్నాళ్ళు తప్పించుకుంటావో నేను కూడా చూస్తా అనుకున్నాడు సంజయ్ మనసులో. కొద్దిసేపటికి తన దగ్గరికి వచ్చాడు సంజయ్. మళ్ళీ ఆ టాపిక్ ఎత్తుతారా ఏంటి అనుకుంటూ ఉండగానే, బృందా బుక్స్ ఓపెన్ చేయి, ఇప్పటికే నువ్వు సిలబస్లో చాలా వెనకపడ్డావు అని సంజయ్ చెప్పడంతో బుక్స్ ఓపెన్ చేసింది బృంద. ముందుగా తన సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయించాడు సంజయ్. నైట్కి ఏం తింటావు అడిగాడు సంజయ్. ఏదైనా స్పైసీగా అంది బృంద. బృందా వైపు ఒక చూపు చూశాడు. హిహిహి అని వెర్రి నవ్వు ఒకటి నవ్వింది. కావాలంటే నేను హెల్ప్ చేస్తా అంది బృంద. వద్దు, నువ్వు కూర్చొని చదువుకో, నువ్వు లెసన్ కంప్లీట్ చేసేసరికి వంట రెడీగా ఉంటుంది అని చెప్పి కిచెన్లోకి వెళ్ళాడు సంజయ్. ఇక్కడ చదువుకుంటున్న బృందాకి కాల్ వస్తుంది సంధ్య దగ్గర నుంచి. హలో సంధ్య చెప్పవే అంది బృంద. ఏం చేస్తున్నావు డార్లింగ్, ఇప్పుడు తగ్గిందా అడిగింది సంధ్య. ఆ తగ్గింది చెప్పింది బృంద. ఇప్పుడు చెప్పు, ఎందుకు సడన్గా అలా ఉన్నావు, ఏమైంది అని అడిగింది సంధ్య. ఏమోనే, నాకే క్లారిటీ లేదు, నాకు క్లారిటీ వస్తే ఫస్ట్ నీకే చెప్తా అంది బృంద. సరిపోయింది అంది సంధ్య. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు సంజయ్. నిన్ను చదువుకోమని చెప్తే ఫోన్ మాట్లాడుతున్నావా, ఎవరితో మాట్లాడుతున్నా అడిగాడు సంజయ్ కొంచెం సీరియస్గా. అది అది సంధ్య అని చెప్పింది బృంద. కాల్లో సంజయ్ వాయిస్ వినగానే కాల్ కట్ చేసేసింది సంధ్య భయంతో. ఏది ఒకసారి ఇవ్వు అని అడిగాడు సంజయ్. భయంతో కాల్ కట్ చేసేసింది సార్ అని చెప్పింది బృంద. సరిపోయారు ఇద్దరికిద్దరు అని చిన్నగా గొనిగి, డిన్నర్ చేయడం కంప్లీట్ అయింది, మనం తినడం మాత్రమే ఉంది అని చెప్పాడు సంజయ్. వస్తున్నా సార్ అని చెప్పి బుక్స్ క్లోజ్ చేసి తన బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్ళిపోయింది బృంద. ఏం చేశారు అడిగింది బృంద ఆతృతగా. తింటున్నావు కదా అప్పుడు చూడు అని చెప్పాడు సంజయ్. ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంది సంజయ్ ఏం వంట చేశాడా అని. ఒక 2 మినిట్స్కి గుమగుమలాడే వెజ్ బిర్యానీ తన ప్లేట్లో సర్వ్ చేశాడు Sanjay. Veg biryani thank you sir నవ్వుతూ చెప్పింది బృంద.
థ్యాంక్స్లో అవసరం లేదు, తిను ముందు అని అంటూ ఉండగానే సంజయ్ మొబైల్ రింగ్ అయింది. హలో పిని చెప్పు అన్నాడు సంజయ్. సంజు, రేపు మార్నింగ్ వచ్చేయండి, టిఫిన్ ఏం ప్రిపేర్ చేయకు ఇంట్లో, ఇక్కడ మీకు కూడా వండేస్తాను అన్నారు అక్షిత తల్లి. అయ్యో పిన్ని, మళ్ళీ నీకెందుకు శ్రమ, మేం లంచ్ టైంకి వస్తాం అన్నాడు సంజయ్. ఏం అవసరం లేదు, మీరు ఉదయం 9 గంటలకు ఇక్కడ ఉండండి చాలు అన్నారు ఆవిడ. సరే పిన్ని, నీ ఇష్టం అని చెప్పి కాల్ కట్ చేశాడు సంజయ్. అంటే మనం రేపు మీ పిన్ని గారి ఇంటికి వెళ్తున్నామా సార్ అని అడిగింది బృంద. హా అవును, సరే వెళ్ళి పడుకో, నేను ఇవి క్లీన్ చేసి వస్తా అని సంజయ్ చెప్పడంతో, అన్ని పనులు మీరే చేస్తారా, నాకు క్లీనింగ్ వచ్చు, ఇవన్నీ నేను క్లీన్ చేస్తా, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్, వంట కూడా మీరే చేస్తున్నారు కదా చెప్పింది బృంద. సంజయ్ వెళ్లకుండా బృందాకి కంపెనీ ఇస్తూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి చెప్పు, ఇందాక నేను అక్షితతో మాట్లాడుతున్నందుకే కదా నువ్వు అలా అయ్యా అడిగాడు సంజయ్. ఆ మాటకి తడబడుతూ, అయినా మీరు అక్షిత మేడంతో మాట్లాడితే నాకేంటి, నాకేం ప్రాబ్లం లేదు చెప్పింది బృంద. ఓహో, అయితే నిజంగా ప్రాబ్లం లేదా అడిగాడు సంజయ్ తన వైపే చూస్తూ. నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి, అయినా ఇప్పుడు మళ్ళీ ఆ టాపిక్ ఎందుకు, ఇంకేదైనా మాట్లాడండి అంది బృంద. ఇప్పటికైతే తప్పించుకున్నావు, మళ్ళీ మళ్ళీ ఎలా తప్పించుకుంటావో నేను కూడా చూస్తా అనుకున్నాడు సంజయ్. అప్పుడే తన ఫ్రెండ్ ఒకడు కాల్ చేయడంతో దొరికింది ఛాన్స్ అనుకుని, హాయ్ స్నేహ, ఎలా ఉన్నావు, చాలా రోజులకి కాల్ చేశా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు సంజయ్. సంజయ్ స్నేహ అనేసరికి తల తిప్పి సంజయ్ వైపు చూసింది బృంద. రే బావా, మైండ్ దొబ్బిందా, నేను స్నేహాని కాదురా నీ ఫ్రెండ్ని అన్నాడు ప్రవీణ్. తెలుసు స్నేహ, ఇంకేంటి విశేషాలు, తిన్నావా అడిగాడు సంజయ్. రే బావా, నీకు నిజంగానే పిచ్చి పట్టిందిరా, పాపం చెల్లి ఇంట్లోనే ఉందా, ఒకసారి తనకి ఫోన్ ఇవ్వరా, నిన్ను అర్జెంట్గా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్తాను అన్నాడు ప్రవీణ్. అయ్యో అంత అవసరం లేదు స్నేహ, నేను చాలా బాగున్నాను, ఇంకేంటి అడిగాడు సంజయ్. రే అసలు ఏం జరుగుతుందిరా, నేను స్నేహాని కాదు నీ ఫ్రెండ్ ప్రవీణ్ గాడిని అన్నాడు ప్రవీణ్. అబ్బా తెలుసులేవే బాబు, ఈ ఒక్కసారికి ఇలా కానిచేసే అన్నాడు సంజయ్. ఏంటి కానిచేసేది, అసలు మైండ్ ఉందా నీకు అడిగాడు ప్రవీణ్. అబ్బా నా మైండ్ నా దగ్గరే ఉంది లేవే, నీకు మరీ జోకులు ఎక్కువైపోతున్నాయి, ఇంకా కాలేజ్ డేస్ నుంచి బయటికి రాలేదనుకుంటా అన్నాడు సంజయ్ ఓరకంట బృందాన్ని చూస్తూ. ఇక్కడ బృందాలో అంతకంతకు ఆవేశం, కోపం, బాధ, ఏడుపు అన్నీ తన్నుకుంటూ వచ్చేస్తున్నాయి. సామాన్లు ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. అప్పటి వరకు ప్రవీణ్తోనే మాట్లాడుతూ ఉన్న సంజయ్ తను వెళ్ళిపోయాక, ఇప్పుడు చెప్పరా అన్నాడు సంజయ్. రే బావా, అసలు ఏమైంది, ఎందుకు ఇంతసేపు పిచ్చి కుక్క కరిచినట్టు అలా బిహేవ్ చేశావ్ అడిగాడు ప్రవీణ్.
ఏం లేదురా, నీ చెల్లితో చిన్న గేమ్ ఆడాను అంతే అన్నాడు సంజయ్. మరి ఆ విషయం చెప్పొచ్చు కదరా, నిజంగా భయపడి చచ్చాన్రా బాబు అన్నాడు ప్రవీణ్. ఇప్పటి వరకు నీ చెల్లి పక్కనే ఉందిరా, ఎలా చెప్తాను? అప్పటికీ హింట్స్ ఇస్తూనే ఉన్నా, నువ్వే అర్థం చేసుకోలేదు, మళ్ళీ నన్నంటే నేనేం చేస్తాను చెప్పు అన్నాడు సంజయ్. సరిపోయింది, మరీ ఎక్కువ ఏడిపించుకు, తర్వాత వాళ్ళు మనల్ని ఏడిపిస్తారు, అది మనం అస్సలు భరించలేమన్నమాట అని ఉచిత సలహా ఇచ్చాడు ప్రవీణ్. సరేలే, ముందెళ్ళి మీ చెల్లి పరిస్థితి చూడాలి, నువ్వు పెట్టే ఫోన్ అని చెప్పి ప్రవీణ్ కాల్ కట్ చేసి మెల్లగా రూమ్లోకి వెళ్ళాడు సంజయ్. అక్కడ బృంద బెడ్ మీద పడుకొని ఉంది. సంజయ్కి తెలుస్తుంది తను ఏడుస్తున్న విషయం. ఎందుకో బాధగా అనిపించింది సంజయ్కి. అనవసరంగా నా వల్ల ఏడుస్తుంది అనుకొని మళ్ళీ హాల్లోకి వచ్చాడు. తన దగ్గర ఉన్న సిల్క్ చాక్లెట్ తీసుకొని వెళ్ళి మళ్ళీ బృందా దగ్గరికి వెళ్ళాడు. బృందా, బృందా లే, ఈ చాక్లెట్ తీసుకో అని తనకి ఇచ్చాడు సంజయ్. నాకేం వద్దు చెప్పింది బృందా. అవునా మేడం గారు, ఎందుకు అడిగాడు సంజయ్. మేడం గారు అన్న పిలుపు కొత్తగా ఉండడంతో బృందా సంజయ్ వైపు చూస్తూ, అయినా ఎందుకు నన్ను మేడం గారు అని పిలుస్తున్నారు? వెళ్ళండి, ఎవరో ఉన్నది కదా స్నేహ, ఆ పిల్లని పిలుచుకోండి అలా అంది బృందా. సంజయ్ బృందా పక్కకి వచ్చి కూర్చొని తన భుజం చుట్టూ చేయి వేసి, ఏంటి బాగా జెలస్ ఫీల్ అవుతున్నట్టున్నారు, దీనికి గల కారణం ఏంటో తెలుసుకోవచ్చా అడిగాడు సంజయ్. జెలసా? నేనా? జోక్ చాలా బాగుంది చెప్పింది బృందా. జోక్ కాదు, ఇదే నిజం. మార్నింగ్ అక్షితతో మాట్లాడితే అమ్మాయి గారు జెలస్ ఫీల్ అయ్యి ఏడుస్తూ కూర్చొని తలనొప్పి తెచ్చుకున్నారు. ఇప్పుడు స్నేహతో మాట్లాడితే ఇదిగో రూమ్లోకి వచ్చి ఇలా ఏడుస్తూ కూర్చున్నావు. అసలు ఈ జెలస్కి కారణం చెప్తారా అడిగాడు సంజయ్. సంజయ్ వైపు చూసి నాకేం జెలస్ లేదు అని పడుకోబోయింది బృంద. కానీ సంజయ్ బృందా చేయి పట్టుకొని లాగేసరికి వెళ్ళి సంజయ్కి దగ్గరగా వెళ్ళింది. ఈ ప్రాసెస్లో అనుకోకుండా సంజయ్ పెదాలు బృందా పెదాలతో లాక్ చేయబడ్డాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.